అమ్మాలే ఎంత బొమ్మాలే.
నన్నేం చెయ్యలేవురా.
బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల, విడుదల,
ఏం లేదు ఇక్కడ. కిటికీలు ఉన్నాయి, ఒక ఇల్లు నిర్మాణం కట్టున్నారు.
విడుదల.
కిటికీలు, ఒక ఇల్లు. సో ఇక్కడ నుంచి బయటికి మనం చూడొచ్చు. ఆ పక్కన ఒక తలుపు ఉంది. సో ఇది, సో స్టెప్స్ ఉన్నాయి, స్టెప్స్ ఇక్కడ. కోట ఫ్లో. సో వ్యూ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. What a natural view. So నాకు ఒక చిన్న డౌటు, ఇంత టైల్స్ ఈ రీసెంట్గా మనం న్యాచురల్గా ఉండే టైల్స్ దేనికో యూజ్ చేశారనమాట. సో వాడేదానికో లేదా దీనికి సంబంధించి ఇక్కడ లోకల్ ప్రజలకే తెలిసి ఉండాలా, కానీ నాకు తెలిసినంత వరకు ఇక్కడ చూడండి, ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క టైల్స్ వాడున్నారు. అంటే నివసించేదానికి యూటిలైజ్ చేశారు పైన. ఇక్కడ ఒకటి ఫ్లోరింగ్, ఇక్కడ ఒక ఫ్లోరింగ్ ఉంది, ఇక్కడ ఫ్లోరింగ్ ఉంది. ఇలా ఉంటుంది చూడు, ఓపెన్గా ఉంది. సో మనకి ఆకాశం కనిపిస్తుంది. ఇక్కడ చాలామంది ప్రేక్షకులు, విజిటర్స్, ప్రేక్షకులు కాదు యాత్రికులు లాగా వచ్చేసారు. సో ఇది ప్రజెంట్ కరెంట్ సిచ్యువేషన్.
చాలా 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 ద్వారాలు అండ్ కిటికీలు ఉన్నాయి. సో పెద్ద పాతకాలపు రాజుల కాలపు కోట అని మాత్రం అర్థమైంది. పైన స్లాబ్ ఒకటి డ్యామేజ్ అయింది. సో ఓవరాల్గా ఇది కోటకి ఎడం వైపు అనమాట. సో చాలామంది రావడం జరిగింది. సో కోట బయట బాహర్ నిర్మాణం ఇది. కుడివైపు ద్వారం కోటకి.
నీ ఊపిరి తీస్తా.
నువ్వు ఆ సమాధిలోంచి బయటకు రాలేవురా.
వస్తా.
రానివ్వను.
సో ఏం లేదు, మొత్తం ఖాళీగా ఉంది ఈ పక్క ఈ పక్క. కానీ చాలా భయంగా ఉందబ్బా, ఎవరు లేరు. అది మన బైకు, ఇది కోట. సో కోట అద్భుతంగా ఉంది అని చెప్పలేం, కానీ ఆ నిర్మాణం, ఆ కట్టన నైపుణ్యం, సో వారి చారిత్రకత నైపుణ్యాన్ని మనం సో గొప్పగా మనం చెప్పుకోవచ్చు అనమాట ఇక్కడ. సో బ్యాక్ సైడ్ కూడా ఒక చిన్న పురాతనమైన కట్టడం అయితే ఒకటి ఉంది. సో వస్తున్నారు, పెద్దగా ఏం లేదు. హెవీ ఎక్స్పెక్టేషన్ పెట్టుకుంటే మాత్రం ఏముండదు. ఒక కోట చూడాలి ఉంది అని ఒక భావంతో అయితే మాత్రం కొద్దిగా థ్రిల్లింగ్ ఉంటుంది. Because of positive మనకి ఇది చూడండి బ్యాక్ సైడ్ నిర్మాణం. సో రాజులు కట్టిన ఒక నిర్మాణం అనమాట. స్టార్టింగ్లో మనం ఏదైతే అనుకున్నామో టైల్స్ ఎందుకు ఉన్నాయని, మూవీ తీసే టైంలో మనకు టైల్స్ వేసుకున్నారంట మూవీ టీం వాళ్ళు, అరుంధతి టీం వాళ్ళు, అవే ఆ టైల్స్ అనమాట. సో నా డౌట్ క్లియర్ అయింది, మీకు కూడా చెప్దామని. సో మూవీ టీం వాళ్ళు అక్కడ వాష్రూమ్స్కి వాటికి యూజ్ చేసుకున్నారంట. రాజుల కాలంలో నవాబులు కట్టించిన కోట అనమాట ఇది. ఇది కాలక్రమేణా కూలబడిపోయింది. అప్పట్లో మంచి ఫేమస్. దీన్ని ఇలా మూవీస్కి యూజ్ చేస్తున్నారు అంతే. దీని ప్రత్యేకత ఏమీ లేదు, బాగుంది చూడడానికి. ప్రకృతిని ఆస్వాదించవచ్చు. చూడండి ఎంత బాగుంది క్లైమేట్, ఈ beauty of the nature. So చాలా టైర్డ్ అయ్యాను because of కర్నూలులో 9:30కి బయలుదేరాం. సో ఎగ్జాక్ట్లీ టైం 6 అయింది. సో because of కారణం ఏంటంటే మహానంది వెళ్ళేసి టెంపుల్ దర్శనం చేసుకుని మధ్యలో లంచ్ బ్రేక్ చేసుకుని, టూ వీలర్ కదా దట్టు ఇక్కడ రోడ్స్ బాగాలేవు, సో అందువల్ల అది కారణం. సో చూడండి ప్రకృతిని మాత్రం రియల్లీ ఫ్యాంటాస్టిక్. అసలు మనం మూవీ ప్లేస్లో బ్యాక్గ్రౌండ్స్ ఎలా చూస్తున్నాం అంటాం. సో ఈ కోటకి బ్యాక్ సైడ్ ఏముందో ఒక చిన్న గది లాంటిది తడి చూద్దామని వచ్చాను, కానీ ఇక్కడ ఏం లేదు. పాత నిర్మాణంలో సగం సగం కట్టడాలు ఉన్నాయి. సో చూద్దాం ఒకసారి.
చాలామంది యాత్రికులు వస్తున్నారు. ఒక హెవీ ఎక్సైట్మెంట్ లేదు కాబట్టి అలా వచ్చి అలా చూసుకొని వెళ్ళిపోతున్నారు, అంతే ఏం లేదు. కాకపోతే యాజ్ it front అయితే ఇందాక చూపించినట్టుగా అరుంధతి కోట ఫ్రంట్ ముఖ చిత్రం అనేది ఫ్రంట్ ఫేసింగ్ ఎలా ఉంది 100% అలానే ఉందన్నమాట. So finally we destination reached. So Arundhati Kota was destination reached. So ఇది Arundhati Kota. So as it ముఖ చిత్రం మాత్రం ఇందాక మనం చెప్పుకున్నట్టు మూవీలో ఎలా ఉందో సో అలానే ఉంది ఇక్కడ యాజ్ it. కాకపోతే లోపల నిర్మాణం మాత్రం కొద్దిగా అటు ఇటు ఉంటుంది. అండ్ టాప్ బేస్మెంట్స్ పైన స్లాబ్స్ అన్నీ పోయాయి, కానీ మిగతా అంతా కూడా యాజ్ it front చిత్రం మాత్రం చాలా అందంగా ఉంది, అద్భుతంగా ఉంది.
Thanks for watching. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసిన తర్వాత బెల్ ఐకాన్ కొట్టండి. Like, share and comment. Thank you. Sign off your Madhubabu.